హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్ అండి. ఇగో మా ఇంట్లో అయితే పప్పాసకాయ అయితే కాసింది ఒకటి. ఫస్ట్ టైం పిల్లలకు పెడదాం అనేసి, పిల్లలు దేవునితో సమానం అంటారు కదా, ఫస్ట్ టైం పిల్లలకు పెడదాం అనేసి పట్టుకొచ్చిన. పండుతనే కాయలు కానీ మా ఇంట్లో సూపి రాక్స్ లేవు కదా, కోతులు అయితే కొంచెం లైట్గా ఎల్లో కలర్ కాగానే తీసుకొని పోతున్నాయి. ఈ రోజు అయితే కొంచెం ఎల్లో కలర్ కాగానే తీసుకొని వచ్చిన పిల్లలకు పెట్టాలనేసి. తింటారా పిల్లలు కాయ? పప్పాసకాయ తింటారా? తింటే కళ్ళు మంచిగా ఉంటాయి. పప్పాసకాయలో ఏ ఏ విటమిన్ ఉంటుంది? ఏముంటుంది చెప్పు? ఏ విటమిన్? కళ్ళు మంచిగా కనపడతాయి. అవునా? వెరీ గుడ్, తినాలి. బాగా పండింది కాయ. తిందామా? బా, మా పిల్లలు చూడండి ఎంత ఫాస్ట్ గుర్రో, తిందామంటుంది. గింజలు తీసేసి మీకు? చిన్నపిల్లలు కదా, గింజలు అయితే తీసేసి ఇస్తాను వాళ్ళకి. తిన్నాను. నువ్వు తింటావా రియా? వామ్మో, తింటావా? నీ కళ్ళు మంచిగా కనపడుతున్నాయా? కనపడుతున్నాయా? కనపడతలేదా? మరి తిను, మంచిగా కనపడతాయి. ఆమెకంట కళ్ళు మంచిగా కనపడతలేదంట. ఇంకా నాన్న తిను, తిను అశ్విన్ తిను, మంచిది, కళ్ళు మంచిగా కనపడతాయి, తిను, ఆరోగ్యానికి మంచిది పప్పాసకాయ. తిను, తీసిందే తిను, నోట్లో పెట్టుకో. బాయ్ అండి. మా పిల్లలు అయితే చాలా చక్కగా తింటారు పప్పాసకాయ. మీకు ఇష్టమా? వాళ్ళకంటే ఇష్టం అంట పప్పాసకాయ. అయ్యో కళ్ళు కనపడుతున్నాయి అంటే నాకు కళ్ళు కనపడతలేదు అంటుంది. ఈ కాయ తినటం వల్ల మరియా కళ్ళు బాగా కనపడతాయి. బాయ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి.